Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో మళ్ళీ కోర్టు చుట్టూ తిరగడం జరుగుతోంది. ఆల్రెడీ మనం చూసాం, తొంభై రోజులు అరెస్ట్ అయిన తర్వాత రిమాండ్లో ఉన్న తర్వాత డిఫాల్ట్ బెయిల్ మీద వచ్చినటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, అలాగే పైలా దిలీప్కి ఏసీబీ కోర్టు వారు మంజూరు చేసిన బెయిల్ అనేది అందరికీ తెలిసిందే. సో ఇక దీన్ని క్వాష్ చేయాలి అనుకుంటూ దీనికి సంబంధించినటువంటి దాని మీద వివిధ రిపోర్ట్లు ఇవన్నీ కూడా వేసుకుంటూ కోర్టులో మూవ్ అవ్వడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ ఇచ్చినటువంటి డిఫాల్ట్ బెయిల్ అనేది అసలు చట్టవిరుద్ధం. అసలు దీంట్లో వీళ్ళకి సంబంధించినటువంటి అభియోగాల మీద ఆధారాలు కూడా చూపించాము, ఎలా ఇస్తారు మీరు అంటూ ప్రభుత్వం అదే sit వాళ్ళు ఏసీబీ కోర్టుకు వెళ్ళారు. ఈ బెయిల్ ఇవ్వడం అనేది చట్టవిరుద్ధం అవుతుంది, మరి ఏ విధంగా ఇస్తారు అని. సో ఏసీబీ కోర్టు వారు అయితే దీన్ని పూర్తిగా విచారించారు. విచారించి లిఖితపూర్వకంగా దీనికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా వాదనల్ని మాకు ఇవ్వండి అని చెప్పి శుక్రవారానికి వాయిదా వేశారు. సో ఏ విధంగా దీంట్లో వీళ్ళకి సంబంధించి ఈ బెయిల్ వచ్చింది అంటే ఈ తొంభై రోజుల డిఫాల్ట్ బెయిల్ అనేది తొంభై రోజులు ఆల్రెడీ రిమాండ్లో ఉన్నారు కాబట్టి డిఫాల్ట్గా charge sheet దాఖలు చేశారు. ఇక్కడ ట్రయల్కి వెళ్ళాలి అన్న దాంట్లో వాళ్ళకి బెయిల్ అనేది ఇచ్చారు. So it's also conditional bail, అందులో ఎటువంటి అనుమానం ఉండదు. సో ఈ బెయిల్ అసలు ఇవ్వడమే, వీళ్ళు బయటికి వెళ్ళి చేసేటువంటి పనులు ఎలా ఉంటాయి అంటే ఇగో ఇలా చేస్తారు, ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో సాక్ష్య సాక్షుల్ని ప్రలోభ పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది, భారీ స్థాయిలో డబ్బుని వినియోగిస్తారు, ఇలా ఇలాంటి కారణాలు ఉంటాయి, చెప్తారు ముందుగానే. సో sit వాళ్ళు ఏం చేశారు ఇక్కడ, ఇది కాదు, ఈ సెక్షన్ ప్రకారం మీరు ఇలా చట్టవిరుద్ధంగా ఇచ్చారు బెయిల్ ఇందులో ఏసీబీ కోర్టు వారు, సో ఈ బెయిల్ని ఇప్పుడు రద్దు చేయండి అని చెప్పి sit వెళ్ళారు. ఏ దేని ప్రకారం అంటే ఆగస్టు పదకొండో తేదీన అదనపు charge sheet దాఖలు చేసి నలుగురు నిందితుల పాత్రని కూడా మేము ఇందులో చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశాము. ఛార్జ్షీట్లో అభ్యంతరాలని సెప్టెంబర్ ఒకటో తేదీలోపే మేము క్లియర్గా మేము చేసి పెట్టడం జరిగింది. మీరు ఏదైతే అడిగారో అందులో ఈ వివరాలు లేవని అన్నీ కూడా మేము అందుబాటులో పెట్టడం జరిగింది. వాటిని మీరు పరిగణలోకి తీసుకోకుండా, sit వాళ్ళు ఇచ్చినటువంటి charge sheet ఏదైతే ఉందో దాన్ని మీరు పరిగణలోకి తీసుకోకుండా వీళ్ళందరికీ కూడా బెయిల్ మంజూరు చేశారు అని చెప్పి అన్నారు. అలాగే ఆగస్టు పద్దెనిమిదో తేదీన ఈ నిందితుల్లో ఒకడైనటువంటి బాలాజీ గోవిందప్ప రెగ్యులర్ బెయిల్ని కోర్టు వారు తిరస్కరించారు. తిరస్కరించిన కొద్ది రోజులకే సెప్టెంబర్ ఐదో తేదీన డిఫాల్ట్ బెయిల్ ఎలా మంజూరు చేస్తారు? సో అందువల్ల నలుగురి బెయిల్ ఉత్తర్వులు కూడా రద్దు చేయాలి అని చెప్పి sit వాదిస్తోంది. సో నిరంజన్ రెడ్డి గారు ఇందులో బదులిస్తూ నిందితుల తరఫున ఉన్నటువంటి వాళ్ళకి రెగ్యులర్ బెయిల్ ఆదేశాలకి డిఫాల్ట్ బెయిల్ ఆదేశాలకి ఎట్లాంటి సంబంధం ఉండదుట. అప్పటి పరిస్థితులు సాక్ష్యాధారాల ఆధారంగానే రెగ్యులర్ బెయిల్ మీద సరైన నిర్ణయం తీసుకుంటారు అని, ఆ తర్వాత ఇచ్చే డిఫాల్ట్ బెయిల్ మీద దాని ప్రభావం ఉండదు అని చెప్పి, చట్ట ప్రకారం తొంభై రోజుల తర్వాత డిఫాల్ట్ బెయిల్ పొందే హక్కు నిందితులకు ఉంటుంది అని ఆయన కోర్టుకు చెప్పారు. ఎస్, నిందితులకి తొంభై రోజుల తర్వాత ఖచ్చితంగా బెయిల్కి సంబంధించి ఉంటుంది. కానీ కేసులో ఉన్నటువంటి తీవ్రత దృష్ట్యా కోర్టు వారు గమనించాలి దీన్ని. వీళ్ళకి ఇస్తే ఏం చేస్తారు, గతంలో ఏం జరిగాయి, వీళ్ళ వీళ్ళ మోడ్ ఆఫ్ ఆపరేషన్ ఎలా ఉంటుంది, మోడస్ ఆపరాండి ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా పరిగణలోకి తీసుకోవాలి అని అక్కడ సిద్ధార్థ లూథ్రా లాంటి వాళ్ళు వాళ్ళు వాదిస్తున్నారు. సో ఓవరాల్గా కేసులో ఏంటంటే పరిస్థితి, రిమాండ్లో ఉన్నటువంటి వాళ్ళు రిమాండ్లో ఉంటున్నారు, జ్యుడిషియల్ రిమాండ్. అలాగే మన మిథున్ రెడ్డిని కూడా ప్రశ్నించారు కస్టడీకి తీసుకొని, కానీ ఆయన సహకరించలేదు. ప్రతిదానికి కూడా కప్పదాటు వ్యవహారం లాగా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇంతే తప్ప ఇంకొక మాట కూడా చెప్పలే. అయినా మీరు మా మా మీద అక్రమంగా కేసు పెడుతున్నారు తప్ప ఇందులో మా తప్పేమీ లేదు, మీ ఇష్టం ఏం చేసుకుంటారో చేసుకోండి అని అన్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఇక మిగతా వాళ్ళది షరామామూలే. కానీ వీళ్ళ ముగ్గురికి వచ్చినటువంటి బెయిల్, ఈ నలుగురికి వచ్చినటువంటి బెయిల్లో మాత్రం నిబంధనల ఉల్లంఘన జరిగింది, చట్టవిరుద్ధమైనటువంటిగా దీన్ని ఇచ్చారు అని. సో రెగ్యులర్ బెయిల్కి డిఫాల్ట్ బెయిల్కి, డిఫాల్ట్ అంటే తొంభై రోజుల తర్వాత charge sheet అవ్వకపోతే వాళ్ళకి బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, అది ఒక సెక్షన్. ఇక రెగ్యులర్ బెయిల్ అంటారా, బెయిల్కి అప్లై చేసుకున్నాను ఇవ్వాలా వద్దా అనేటువంటి డిస్క్రిప్షన్ వాళ్ళకు ఉంటుంది. సో రెగ్యులర్గా ఇతను ఒక కేసులో ఇంకా అరెస్ట్ అయ్యి రిమాండ్ ఇంకా పూర్తి స్థాయిలో అవ్వలేదు, దీని మీద బెయిల్ కావాలి అనుకున్నప్పుడు వచ్చేటువంటిది. సో ఇలా ఉన్నటువంటి చిన్న చిన్న డిఫరెన్సెస్ తోటి దీన్ని ఇంకా లాగ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళి సాగతీత కార్యక్రమానికి వీళ్ళుంటే తొందరగా క్లోజ్ చేయాలి అనేది ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆలోచన. మరి కోర్టు వారు రేపటి ఏం చెప్తారు చూడాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.